జోసెఫ్, రా కూర్చో, దా రా కూర్చో. జోసెఫ్, జోసెఫ్, ఏమైంది నీకు? ఎందుకు ఇలా చిన్నపిల్లోళ్ళ ఏడుస్తున్నావు?
సరే సరే సరే, మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను.
ఏమైంది జోసెఫ్? పిచ్చోడా, ఇప్పుడు నాకేమైందని?
మహారాజులా బతికని మీరు ఇలా.
అయినా జీవితం అంతా తీపే అయితే చేదు రుచి ఎలా తెలుస్తుంది? జీవితం అంతా చేదే అయితే తీపి రుచి ఎలా తెలుస్తుంది? నీళ్లల్లోకి విసిరేసిన రాయి కొన్ని అలలను సృష్టించి లోతుల్లోకి దిగబడిపోతుంది. నేను కూడా నీళ్లల్లోకి విసిరేసిన రాయిలాంటి వాణ్ణే.
సరే, ఇలాంటి పెద్ద పెద్ద మాటలకు నాకు అర్థాలు తెలియవు. నేను ఆ ప్రభువును కోరుకునేది ఒకటే, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మహారాజులా చూడాలి, మహారాజులా చూడాలి, మహారాజులా చూడాలి. సరే, నేను మీతో ఒక మాట చెప్పి మీ అనుమతి తీసుకోవడం కోసం వచ్చాను. సరే.